ఏమండి అందరూ బాగున్నారండి?
ఈరోజు మనకి మొంత తుఫాన్ ఎఫెక్ట్ అండి.
ఉమ్.
మా ఆంధ్ర అంతా మూడు రోజులు స్కూల్కి సెలవులు ఇచ్చేశారు.
ఉమ్.
అసలు టీవీలో అయితే ఏ రకంగా చెప్పారంటే ఇదిగో వచ్చేస్తుంది, అదిగో వచ్చేస్తుంది, కాకినాడ తీరంలో ఉంది, గంటకు నూట యాభై కిలోమీటర్లు, గంటకు మూడు వందల కిలోమీటర్లు అని చెప్పేసి హడావడి చేసేసారండి.
ఉమ్. ఉమ్. నేను నైట్ అంతా నిద్రపోకుండా చూసి ఉన్నాను బాబా, ఏ పక్క నుంచి వస్తుందా?
ఓ పక్క నుంచి మా పిల్లలు ఆ సైక్లోన్ అంటే ఎలా ఉంటుంది డాడీ అంటే, అరే గాలికి వచ్చి చెట్లు అవి ఎగిరిపోతుంటాయి, కరెంట్ స్తంభాలు అవి పడిపోతాయి, అందుకోసం సెలవులు ఇచ్చారు ఇంట్లో ఉండాలని చెప్పేసి అంటే ఇది ఎలా ఉంటుందో చూద్దాం అని చెప్పేసి వాళ్ళు బయటకు వచ్చి చూస్తా ఉంటే గాలి లేదు ఏం లేదండి.
ఆ. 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 ఆ.
అంటే కొన్ని చోట్ల ఉండొచ్చండి, మాకు పశ్చిమ గోదావరి జిల్లాలో అంతగా ఎఫెక్ట్ ఇవ్వలేదు, కొంచెం వచ్చిందండి అనుకున్న కాడికి.
ఉమ్.
మేము అంటే టీవీలో చెప్పినంత ఎఫెక్టివ్ రాలేదు. కానీ ఇదిగోండి మా అరటి చెట్లు చూసారు కదా, ఇవి కొంచెం పడిపోయినాయండి.
ఉమ్. మా పెరట్లో
ఇదంతా వర్షం అయితే వచ్చింది, ఆ టీవీలో చూపించినంత లేదు.
ఆ.
ఈ తుఫాను సైక్లోన్ ఎఫెక్ట్ కి మా హట్ట ఎగిరి వెళ్ళిపోద్దేమో అనుకున్నానండి.
ఆ, నిజంగానే అలా అనుకున్నాను నేను.
ప్రసాద్ అయితే కాపలాగా చూసి కూడా అలా ఉంటుందా, టాప్ ఎగిరిపోద్దా ఉంటుందా, టాప్ ఎగిరిపోద్దా, ఏం చేయాలి ఏం చేయాలని. మాకైతే ప్రస్తుతానికి ఏమి జరగలేదు, మాకు వరద కానీ ఏమి కానీ ఏమీ లేదు.
We are safe.
ప్రస్తుతానికి రెండు మూడు అరటి చెట్లు అయితే పడిపోయినాయి. ఇవంటే మళ్ళీ వస్తాయిలేండి. నష్టం నష్టం అయితే ఏం జరగలేదండి, అంతా బాగానే ఉంది. కాకపోతే
మరి ఇవాళ వంట మరి పొయ్యి వెలిగించమంటారా?
ఎలా పొయ్యి వెలిగిచ్చేస్తాడంట, రాత్రి పొలాలన్నీ తడిసిపోయి ఆ పక్కనే మూడు రోజుల నుంచి ఎడతెరిపి లేకుండా భారీ వర్షం కాదు చినుకులండి అలా వచ్చినాయి. మూడు రోజుల నుంచి గాలి వచ్చి చినుకులు వచ్చినాయి.
మరి కాదు, మరి ఈ విషయం తెలుసు కదా మీకు, మరి వంట చేద్దామని ఎలా అన్నారు మీరు?
వంట చేస్తానండి. ఇప్పుడు ఎలా అంటే పొయ్యి వెలిగిచ్చే పని లేకుండా మనం రోడ్లో ఆ పొలం పచ్చడి టైపు, మొన్న పొలం పచ్చడి చాలా మంది చూసారండి, అసలు చాలా బాగుంది, ఎక్సలెంట్ గా ఉందని చెప్పారు.
ఆహా, మళ్ళీ పొలం పచ్చడి చేస్తారా? అవును
అలాంటిదే ఇంకొక పొయ్యి అంటించే పని లేకుండా, చుక్క నూనెతో పని లేకుండా మనం రోడ్లో ఒక చక్కటి పచ్చడి తయారు చేసుకోబోతున్నాం. ఈ పచ్చడి మీరు కూడా ఇంట్లో అప్పుడప్పుడు చేసుకోవచ్చు.
అండి, ఏం పచ్చడి అండి అదా?
కానీ పొయ్యి అంటించే పని లేకుండా మరి అన్నం ఎలా వండుకున్నారు అంటారేమో, అన్నం పక్కింటి వాళ్ళు అడిగి తెచ్చుకున్నాం అండి, వాళ్ళకి గ్యాస్ మీద వండుకుని మాకు పెట్టారు కొంచెం. మేము ఇప్పుడు ఆ అన్నంలో ఈ రోటి పచ్చడి వేసుకొని తినబోతున్నాం అండి.
మరి మీరు బాగానే అన్నారు, అన్నం కొత్త పెట్టారన్నారు, అదే చేత కూర కూడా వేయపోయారా వేయలేదా అని అడుగుతారు. మరి ఇప్పుడు ఏం చెప్పాలా చెప్పండి?
సరే మరి వాళ్ళ కూర అంటే అన్న
అంటే అన్నం కొంత ఎక్కువ వండుకున్నారంట అండి, కూర తక్కువ వండుకున్నారంట. ఫోన్లే మరి కొంత అన్నం పట్టుకెళ్ళి.
పొలం పచ్చళ్ళలో మాకు ఎదురైన అనుభవం ఏంటి తెలుసా? పొయ్యి అంటించే పని లేకుండా రోటి పచ్చడి అన్నాం కదండి.
అవును.
అనంగానే మరి అన్నం ఎలా వండారు, అన్నం ఎలా వండారు అని మొదలెట్టారండి. నేను ఏం చెప్పానండి, పొయ్యి అంటించే పని లేకుండా రోటి పచ్చడి అన్నా, పొయ్యి అంటించే పని లేకుండా అన్నం అని చెప్పలేదు కదా. అన్నం పొయ్యి అంటించే వండించుకున్నా అండి. అంటే నే ఇప్పుడు ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటి, పొద్దున అన్నం ఉన్నప్పుడు అలాంటివి చేసుకోవడానికని ఆ టైంలో పొయ్యి అంటించే పని లేకుండా మరి అన్నం ఎక్కడి నుంచి వచ్చిందని కామెంట్లు పెడితే దానికి నేను ఏం సమాధానం చెప్పాలండి?
అవును. అవును, అన్నానికి కూరకు చాలా తేడా ఉంటుంది. కూర ఎక్కువ టైం పడుతుంది కదా, తాలింపు లేపాలి, ఇవన్నీ చేయాలి, అంత ప్రాసెస్ ఉంటుంది. అన్నం అనుకుంటే కథ ఏదో అలా పొయ్యి మీద పెడితే దాని పని చేసుకుని ఉడికిపోద్ది. మనం ఐరానా పరక్కలు దాన్ని మనం పని చేసుకుని అన్నం క్యారేజీలు పెట్టుకుని వెళ్ళిపోవచ్చు.
అదండి ఇప్పుడు మంచి ఎక్సలెంట్ రోడ్డు పచ్చడి తయారు చేసుకోబోతున్నాం, చూద్దారండి సరే.
అంతే అండి.
ఇప్పుడు ఈ రోటి పచ్చడి కోసం ఏమేం పదార్థాలు కావాలో ఒకసారి చూద్దామండి. ఒక కొబ్బరికాయ తీసుకున్నానండి, దీన్ని కోరేసి పక్కన పెట్టుకోవాలి. మామిడికాయని తొక్క చెక్కేసి ఒక అర మామిడికాయ వరకు వాడుకుంటానండి, సగం ముక్క. ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి అండి, మనం తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చిని వేసుకుందాం. కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు అండి, రుచికి సరిపడా ఉప్పు, ఒక ఏడెనిమిది ఎల్లుల్లిపాయ రెబ్బలు, కొంచెం జీలకర్ర అండి. ఇవన్నీ కూడా ఇప్పుడు మనం రోట్లో దంచుకుందాం అనమాట. ముందుగా ఎల్లుల్లిపాయ రెమ్మలు, జీలకర్ర దంచేసుకుందాం అండి. ఇవి కొంచెం నలిగిన తర్వాత ఈ మామిడికాయ ముక్కలు కూడా బాగా దంచేసుకుందాం అండి. మామిడికాయ ముక్కలు కూడా కొంచెం నలిగిన తర్వాత ఈ పచ్చిమిరపకాయలు దంచేసుకుందాం అండి. ఈ పచ్చిమిర్చి కూడా కొంచెం నలిగిన తర్వాత మనం ఈ కొబ్బరి కూర వేసేసుకుంటున్నానండి. కరివేపాకు, ఈ కొత్తిమీర కూడా వేసేసుకోవచ్చు. మొత్తం కలిపి ఇప్పుడు రుబ్బేసుకుందాం శుభ్రంగా. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకుంటున్నానండి.
చూసారు కదండి మా రోటి పచ్చడి మిక్సీ కంటే బాగా నలిగిపోయిందండి మెత్తగానా. ఆహా, నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయండి ఇందాక నుంచి నా ప్రసాద్కి నాకునా. ఈ పులుపుకి మామిడికాయ పులుపు ఉంది కదా, ఎప్పుడా ఎప్పుడా అని ఉంది మాకు. నలిగిపోయింది, ఇక తీసేసుకుంటున్నాను. ఉప్పు చూద్దామండి. బాబ్బా బాబ్బా, ఆహా కమ్మగా ఉందండి. మీరు చేసుకోవాలనుకుంటే కనుక దీన్ని మిక్సీలేసి చేసుకోండి, రోలు ఉంటే రోడ్లో రుబ్బుకోండి. ఫైనల్గా కావాలనుకుంటే తాలింపు కూడా పెట్టుకోండి. మేము ఇంకా పొయ్యి అంటించే పని లేకుండా చేయాలి కాబట్టి ఇంకా తాలింపు గీలింపు ఏం పెట్టట్లేదండి. అసలు దీనికి తాలింపు ఎందుకండి బాబా, అసలు నోట్లో నీళ్లు ఊరిపోతుంటావు పక్క నుంచా. కాదు అరిటాకులు,
వచ్చేస్తాను, కోసుకొచ్చేస్తాను,
మామిడికాయ పులుపు, కొబ్బరికాయ తీపి, పచ్చిమిర్చి కారం, ఉప్పు, నాలుగు రకాల రుచులండి. అసలు ఇందాక రుబ్బుతున్న కాంచి కూడా నోట్లో నీళ్ళు తెగ ఊరిపోతున్నాయి. అబ్బా మధురంగా ఉందండి. టేస్ట్ ఎక్కడి నుంచి వచ్చిందో అర్థం కావట్లేదు. కాదు తొందరగా చేయగలగలను, నేను ఆగలేను ఇక.
వచ్చేస్తాను వచ్చేస్తున్నాను. కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి రుబ్బేరా? అయ్యి బాబు, నేను అలా వెళ్ళాను, మొత్తం అవన్నీ చెట్లు పడిపోయి కదా, నిలబెట్టి కర్రలు అవి కట్టిచ్చాను యాదరా.
కొబ్బరి చెట్లు కూడానా?
మన చెట్లు కొబ్బరి చెట్లు కానీ బాబా, ఇయ్యే మన బొబ్బాస్ తోట ఏం కదా, ఆ బొబ్బాస్ తోటలో వేసి వచ్చాను.
చూడు పొయ్యి అంటించుకుంటా చేసాను పచ్చడి. ఆహా
నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి.
అబ్బా
సూపర్.
ఏముందండి, పుల్ల పుల్లగా భలే ఉందండి పచ్చడి.
ఆహా, అసలు మనం పొయ్యి మీద పెట్టి వండే వండలేదు, పొయ్యి మీద చేసాము అని తినేటోడికి చెప్తేనే కానీ అర్థం కాదండి. నిజంగా చెప్తున్నాను.
అవును
క్లాసీస్గా మామూలుగా మనం ఇంట్లో చేసుకున్నప్పుడు ఏం చేస్తాం, పచ్చిమిరకాయలు ఈ కొబ్బరి ఇదంతా కొంచెం వేపుకుంటారు కదా, తర్వాత తాలింపు వేస్తారు. అలాగే యాస్టీస్గా అలాగే అనిపిస్తుంది. పచ్చిమిరకాయ పచ్చిది, కొబ్బరి పచ్చిది, అలాంటిది అలాగేమనిపించట్లే. చాలా రుచిగా ఉందండి,
కాదు, అసలు సుక్క నూనె లేకుండా పొయ్యి అంటించే పని లేకుండా ఈ మాదిరి పచ్చడి చేసుకుని తింటే అసలు అమోఘమండి బాబా.
కమ్మగా ఉందండి. తాలింపు ఎందుకంటే బాబా గింజలు అడ్డం తగులుతాయా, శుభ్రంగా తాలింపు అవసరం లేదు దీనికి, సూపర్గా ఉంది. ఆహా, పచ్చడా మజాగా.
పుల్ల పుల్లగా భలే ఉంది.
ఇది మరో రకం పొలం పచ్చడి, ఆఫీస్ పచ్చడి. ఇది ఆఫీస్ పచ్చడి అనుకోండి మీరు.
అదే కదా, మీకు ఎవరికైనా కావాలనుకుంటే పప్పు నూనె కానీ ఏరుశనగ నూనె కానీ ఏదన్నా వేసుకు తినండి, కానీ మాకైతే ఆ నూనె లేకుండానే అతి కమ్మదనం వచ్చేసింది అంతే.
నెయ్యి పప్పు నూనె అలాంటివి చేసుకోవచ్చు.
మాకు ఇంకా అక్కర్లేదండి మేము, ఎందుకంటే కమ్మగానే ఉంది, ఇంకెందుకంటే వేసుకోవడమా.
ఆహా,
కదేం పచ్చడా ఇంకా ఉందా? మర్చిపోతాను చూడు, తిండి అడవుల్లో పడిపోయి పచ్చడి ఎక్కడ ఉన్న విషయం కూడా మర్చిపోయాను నేను. ఫస్ట్ మా బావగారు పొయ్యి అంటించే పని లేకుండా నీకు పచ్చడి రుబ్బేస్తానంటే ఎలా ఉంటుందో పచ్చి పచ్చిగా అలా అనుకున్నాను, కానీ
అసలు
అసలు నిజంగా ఈ రేంజ్లో ఉంది కాబట్టి పచ్చడి ఇంకోసారి ఎప్పుడైనా ఇలాంటివి చేయాల్సి వస్తే కనుక పొయ్యి అంటించొద్దు, ఒకవేళ అంటిస్తానన్నా కూడా నేనే తాలింపులు వేయొద్దు అంటానండి. ఈ విధంగా చేసుకుంటే బాగుంది కదా.
అసలు తాలింపు
ఇంకెందుకు బంగారం లాంటి పచ్చడి ఉంటేనే ఒరిజినల్ రా మెటీరియల్ అంతను.
నూనె మనకి అలవాటు అయిపోయింది. ప్రతి దాంట్లోని నూనె వేసుకుని కూరలు వండుకోవడం అవసరం లేదు కొన్నిటికి,
దీంట్లో దీనిలో ఏమేమి ఉంటాయో దాని పోషక విలువలు విటమిన్లు ఏమి కూడా అసలు చెడిపోవండి.
ఎక్కడికి పో
మరి ఒరిజినల్గా రుబ్బుకుని తినేస్తాను ఇంకెక్కడికి వెళ్తాయండి బాబా, కడుపులోకి వెళ్ళిపోతాయి. కానీ బాగుంది. కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి ఫుల్గా దంచుకొట్టేయమండి. అవి పుల్ల పుల్లగా ఉంది, మంచి తేనె కూడా భలే వస్తున్నాయండి, ఫుల్ తినేసాం, బాగుంది.
బయటకు వచ్చేది చూసుకో, పచ్చడి అదిరిపోయింది.
మీరు కూడా ఇగో మా బావగారు చేసిన విధంగా మొత్తం అన్ని కోరుకుని శుభ్రంగా అలాగే రోట్లు వేసుకుని అది రుబ్బేసుకుని అన్నంలో వేసుకుని తినేయండి, అది కడుపు నిండిపోద్ది, కమ్మటి వంటకం అయిపోయినట్టే ఉంటుంది మీకు.
ఇది ఇడ్లీలో కూడా బాగుంటది కదా, ఇడ్లీ దోశలో కూడా బాగుంటది, చాలా బాగుంది చట్నీ అయితే, అసలు అదిరిపోద్ది.
నెంబర్ వన్ అసలు దేంట్లో కన్నా వేసుకోవచ్చు.
మీరు చేసుకొని చూడండి అసలు ఒకసారి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మా ఈ రోటి పచ్చడి వీడియో నచ్చితే లైక్ చేసి మా Godarolla Inti Ruchulu channel subscribe చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఫాలో అవుతుండండి.
మన ఛానల్ని ఫాలో అయిపోండి.
అది
వెళ్ళొస్తాను మరి, పొలం వెళ్ళి అవన్నీ కట్టే వస్తాను నేను. అంటే మడికి నీళ్ళు నీళ్ళు తీసి వస్తాను.
నడు.
తడిసిపోయింది కదా, చేను అంత మునిగిపోయింది.